గా దేవరా టీంకి ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. మనందరికీ తెలుసు కదా, ప్రపంచవ్యాప్తంగా దేవరా ఈ నెల 26వ తారీఖు రిలీజ్ కాబోతా ఉంది. అయితే ఈ సందర్భంగా దేవరా టీం ఏపీ ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నారు. ఏంటి అంటే ఆ రేట్లు పెంచండి, సినిమా రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వానికి అయితే రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది. అనుకున్నట్లుగానే ఏపీ ప్రభుత్వం ద్వారా దేవరా టీం రిక్వెస్ట్ని స్పందించి ఒక జీవో జారీ చేసింది. ఆ జీవో ఏంటి అంటే దేవరా పెద్ద బడ్జెట్ మూవీ కాబట్టి ఆ బడ్జెట్కి అనుగుణంగా రేట్లు పెంచుకోవచ్చు అని చెప్పేసి ఒక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ఈ సందర్భంగా మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా బాలకృష్ణ 50 సంవత్సరాల ఫంక్షన్కి జూనియర్ ఎన్టీఆర్ హాజరు కాలేదు కాబట్టి టీడీపీకి ఎన్టీఆర్కి మధ్య దూరం పెరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఎన్టీఆర్ స్పందించలేదు కాబట్టి ఆ దేవరా మీద ఏమైనా ఆ కక్ష చూపిస్తారో అని చెప్పేసి అందరూ అనుకున్నారు. అంటే దేవరా రేట్లు పెంచుకోవడానికి అవకాశం కల్పించరేమో అనుకున్నారు. కాకపోతే ఆ కక్షను ఏమీ పెట్టుకోకుండా ఎన్టీఆర్ గారు స్పందించారు. ఎన్టీఆర్ గారు అనుకూలంగా చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. అలాగే ఈ యొక్క జీవో పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కందుల సురేష్ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల సురేష్ గారికి ఎన్టీఆర్ గారు అయితే thanks అయితే చెప్పడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి.